మన పెద్దవాళ్ళు తిట్టేటప్పుడు రేయ్ గొర్రె నాయాల, రేయ్ గొర్రెల మందలో గొర్రెలాగా ఉంటావేంట్రా ఇలా అంటూ ఉంటారు. ఎందుకు? వాడు ఆలోచించడు. వాడు ముందుడు ఏం చేస్తే వీడు చేస్తాడు. లేదా గుంపులో గోవిందలాగుండి గోవిందా గోవింద్ అంటూ ఉంటారు. అది భక్తితో అంటూ ఉన్నా జనరల్గా అనేటప్పుడు గుంపులో గోవిందలాగా ఏంట్రా నువ్వు, భగవంతునికి సంబంధించి విష్ణు సహస్ర నామాలు ఉంటాయి కదా, అవి కూడా చెప్పు. అంటే ఎలా చెప్తున్నా అంటే ఇక్కడ నేను, నీకంటూ ఒక ఐడెంటిటీ అనేది ఉండాలి, నీకంటూ ఒక ఆలోచన అనేది ఉండాలి. నువ్వేం చేస్తున్నావంటే నీకు బేసిక్ తెలియాలి. అలా తెలియనప్పుడు గొర్రెల మందలో గొర్రెనే అంటారు నేను. గొర్రె అంటే ఇదేనండి. వీడు అటాచ్ చేసిన వెనకాల ఏంటి అది, ఒక గొర్రెను అటు ఇటు అటు ఇటు తిప్పాడు, ఆ పక్కన ఉన్న కాలువలోకి నీటిలోకి దూసేశాడు. వెనకాల ఉన్న గొర్రెలన్నీ ఈ గొర్రెను చూస్తున్నాయి, ఈ గొర్రె ఏం చేసింది, ఈ గొర్రె ఏం చేసింది అని నీళ్ళలోకి వెళ్ళింది కదా, నీళ్ళలోకి వీడు తోసేసాడు దాన్ని. అయినా సరే ఆ గొర్రె వెళ్ళింది అనుకోండి, అవి అది కరెక్ట్ అనుకోండి, మిగతా గొర్రె దాని వెనకాల వెళ్తుంది. సో వెనకాల వీడు అదే అనమాట. గొర్రెల మందల ఒకటిలా ఉండకుదురా అని అంటే ఏంటంటే గుడ్డిగా ఎవడిని పడితే వాడిని ఫాలో అవ్వ మాకు, వాడు ఏం చేస్తే నువ్వు చెయ్యకురా బాబు అని. సో ఇకనైనా మారండి, గొప్పగా ఉండండి. సో గొర్రెలకి సంబంధించి ఎలా ఉంది ఏంటి ఉంది చూసాం కదా, ఎలా గొర్రెలు ఏంటని. బట్ మిగతా అలా ఉండవు. నెక్స్ట్ వీడియో అటాచ్ చేస్తుండే, అందులో కోళ్ళు మధ్యలో దాటాలి, నీళ్ళు ఉన్నాయి, ముందు రెండు కోళ్ళు వెళ్దాం లేదా ఆలోచిస్తుంది, బట్ వెనకాల వచ్చిన కోడి దాటేసింది, దాన్ని చూసి మిగతా అవి కూడా దాటేస్తుంది, ఇంకోటి మరలా ఆలోచిస్తూ ఉండేది, అది అది కూడా దాటేసింది. అంటే ఏమంటున్నానంటే ఎట్టి పరిస్థితిలో కూడా గొర్రెల మందలో గొర్రెలా ఉండకండి, వేరే వాటిలాగా ఆలోచించగలిగితే బ్రహ్మాండంగా మీరు ఎదుగుతారు. అండ్ గుంపులో ఒక గొర్రెలాగైతే ఉండరు. ఒక ముక్క చెప్పి క్లోజ్ చేస్తాను. ఈరోజు నేను నా ఫేస్బుక్లో పెట్టుకున్నటువంటి లయం పోస్టర్ ఇది. ఏంటి, ఇదిగో నువ్వు ఒంటరి సింహంగానైనా సరే ఉండు, బెస్ట్ అసలు అది. ఏ రకంగా అందరి చేత గుర్తించబడి గొర్రెలాగా ఉండటం కన్నా, ఎవరు గుర్తించలేకపోయినా నువ్వు సింహంగానే ఉండు, ఒంటరిగా ఉండు, కానీ అందరూ గుర్తిస్తారు నన్ను చెప్పేసి గొర్రెలాగా మాత్రం మారకని చెప్పేసి పెట్టా. అలాగే ఆ గుంపులో గొర్రెలాగా ఉండొద్దు, వేరే ప్రాణిలాగా నువ్వు మనిషి మనిషిలాగా బతుకు.